అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. దయచేసి ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇప్పటి వరకు ఎవరన్నా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, సబ్స్క్రైబ్ కూడా చేసి మీ వంతుగా నాకు సపోర్ట్ చేయండి. ఇప్పటివరకు నేను కొన్ని విషయాలు మాట్లాడలేదు ఎప్పుడు కూడా. ఈరోజు కొంచెం ఏంటంటే ఓపెన్గా మాట్లాడాలనిపిస్తుంది. ఖచ్చితంగా మీకు చాలా విషయాలు నేను చెప్పాలి. 2011లోనే తెలుగుదేశం పార్టీకి సోషల్ మీడియా ఉంది. అప్పటికి అసలుకి ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీకి కూడా సోషల్ మీడియా లేదు. మొట్టమొదటిసారిగా 2011లో ఎప్పుడైతే ఫేస్బుక్ గురించి అందరికీ తెలిసిందో, యూట్యూబ్ గురించి అందరికీ తెలుసుకుంటూ వచ్చిందో, ఆనాడే కనీసం మొబైల్ యాప్ కూడా లేదు. మేము ముందుండాం ఫస్ట్. మాకు మిడిమిడి జ్ఞానంతో తెలుగు టైపింగ్ చేసేవాళ్ళమి, ఇంగ్లీష్ టైపింగ్ చేసేవాళ్ళమి. అది కూడా ఏంటి, ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళి మరి అక్కడ ఇంటర్నెట్ సెంటర్లో కూర్చొని వాడికి గంటకు ఒక 20 రూపాయలు ఇచ్చి ఫేస్బుక్లో మొత్తం మేమేం చెప్పాలనుకున్నామో అదంతా కూడా ఒక మ్యాటర్ తయారు చేసి పోస్ట్ చేసేవాళ్ళం. ఆ తర్వాత మొబైల్ యాప్ వచ్చిందిలేండి, పక్కన పెట్టండి. అప్పుడే chandrababunaidu గారు వస్తున్నా మీకోసం యాత్ర ఒకవైపు జరుగుతుంది, ఒకవైపు రాష్ట్ర విభజన బీఆర్ఎస్ వాళ్ళు ఉధృతంగా ఉద్యమం చేస్తున్నారు, తెలంగాణ ఉద్యమం జరుగుతుంది, దాని మీద భిన్న వాదనలు నడుస్తున్నాయి. ఎట్టికేలకి ఏంటంటే ఆ 3 సంవత్సరాలు కష్టపడ్డాం 2014 వరకు. రాష్ట్ర విభజన జరిగినా పర్వాలేదు, మాకు chandrababunaidu గారు ముఖ్యమంత్రి అయితే బాగుండు, తెలుగుదేశం పార్టీ దృష్టి అంతా ఆంధ్రప్రదేశ్ మీద పెడితే బాగుండు, మరొకసారి హైదరాబాద్ని ఇక్కడ పునర్నిర్మాణం చేసుకోవచ్చు. అందులోనే ప్రజలను కూడా దాదాపుగా అప్పుడు కొద్దిగా కొద్దిగా ఫేస్బుక్ చూసేవాళ్ళు, ఎవరన్నా యూట్యూబ్ చూసేవాళ్ళు, మా వ్యాసాలు చదివి, చలసాని శ్రీనివాస్ గారు లాంటి వాళ్ళు కూడా నా వ్యాసాలు చదివి నా కామెంట్లు పెట్టేవాళ్ళు, ఇన్బాక్స్లో మెసేజ్ చేసేవాడు. నాకు చాలా గర్వం అది చెప్పుకోవడానికి. అలాంటి పెద్దలు కూడా, తమ్ముడు నీది బాగుంది, నువ్వు మంచి స్క్రిప్ట్ రాస్తున్నావు, నువ్వు ఇంకా ముందుకెళ్ళు అని అంటే, కాకపోతే అక్కడ ఏంటంటే నేను తెలుగుదేశం పార్టీకి ఫేవర్గా మాట్లాడుతున్నానని కొంతమంది అయితే రిజెక్ట్ చేసేవాళ్ళు, కొంతమంది యాక్సెప్ట్ చేసేవాళ్ళు. ఒక రకంగా చెప్పాలంటే నా మనసులో ఏదైతే ఉందో, ఆనాడు ఎవరైతే సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీకి సపోర్ట్గా, ఆ రోజు పార్టీ కూడా గుర్తించింది ఏం లేదు, అంటే పార్టీకి అలాంటి వ్యవస్థే లేదు, దాని మీద దృష్టే లేదు. ఒక మాటలో చెప్పాలంటే మాకేం పార్టీలో పదవుల కోసం లేకపోతే డబ్బుల కోసం పనిచేసింది లేదు, కేవలం రాష్ట్ర శ్రేయస్సు కోసం. అందుకోసంగా chandrababunaidu గారు ముఖ్యమంత్రి కావాలి, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది అన్న ఉద్దేశంతోనే చేశాము. రాష్ట్రం మీద స్వార్థం తప్ప ఇంకెలాంటి స్వార్థం లేదు. చంద్రదండులో కొద్ది కాలం పనిచేసాము, వస్తున్నాం మీకోసం పాదయాత్రలో పాల్గొన్నాము. ఆ తర్వాత సమైక్యాంధ్ర ఉద్యమం జరుగుతున్నా కానీ మేము దూరంగా ఉన్నాం.
ఎట్టకేలకు 2014లో ప్రజలు ఆశీర్వదించారు, chandrababunaidu గారు ముఖ్యమంత్రి అయ్యారు. చాలా సంతోషపడ్డాం. ఒక 6 నెలలు 3 నెలలు ఉన్నాం యాక్టివ్గా, తర్వాత వెళ్ళిపోయాం బయటికి. ఎందుకంటే ఎవరు పనులు వాళ్ళయ్యి, ఎవరు బతుకులు వాళ్ళయ్యి. ఇప్పుడు ఆ బాధ్యత ఒక పెద్ద ఆయన నెత్తిన మీద పెట్టేశాం కాబట్టి మనం దీని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదని ఎవరు వ్యాపారాలు, ఎవరు జీవన విధానం, తెలుగుదేశం పార్టీని అడ్డం పెట్టుకొని కనీసం రేషన్ కార్డు కూడా తెచ్చుకున్న పాపాన పోలా, మా పనిలో మేము బిజీ అయిపోయాం. తర్వాత ఒక 2-3 ఏళ్ళు గడిచింది. ysrcp అబద్ధ ప్రచారాలు చూసాం, కానీ దాన్ని ఖండించే అంత శక్తి మా దగ్గర లేదు ఆనాడు. ఇంకోటి కూడా ఏంటంటే ఈ కుటుంబ విషయాలు, వ్యక్తిగత విషయాలు ఇవి ఇంకా వేధిస్తున్నాయి. పార్టీ ఆశీర్వదించేదో దగ్గరికి తీసుకునేదో పక్కన పెడితే మేమైతే పనిచేయలేదు. సరే చూద్దాంలే, ఇన్ని సంక్షేమాలు ఇస్తున్నాడు, అమరావతి కడుతున్నాడు, పోలవరం కడుతున్నాడు, ఇంత చేస్తున్నప్పుడు ప్రజలు గుడ్డిగా ఎలా పోయి జగన్మోహన్ రెడ్డి కోటేస్తారు? ఎన్ని అబద్ధాలు చెప్పినా, పింక్ డైమండ్ గురించి చెప్పినా, లేకపోతే ఇంకొక విషయం చెప్పినా, అమరావతిలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటున్నాడు chandrababunaidu గారన్నా, 6 లక్షల కోట్లు అవినీతి చేశాడని చెప్పి పుస్తకం ప్రచురించినా కానీ ప్రజలు ఎలా నమ్ముతారు అంత గుడ్డిగా? అయితే సెంటిమెంట్ అయితే ఉంది, జగన్మోహన్ రెడ్డి రావాలి, ఒక ఛాన్స్ ఇవ్వాలనేది ప్రజల్లో ఉంది. కానీ అది ఏ మేరకు పనిచేస్తుంది, వస్తే గిస్తే 2014లోనే వచ్చిండేవాడు కదా, ఇప్పుడు ఎందుకు వస్తాడు అని చెప్పి మేము కూడా కొంచెం నెగ్లెక్ట్ చేశాం. దాని ఫలితంగా 2019లో అఖండ విజయం సాధించింది ysrcp. ఆ రోజు ఎప్పుడైతే ఎలక్షన్ రిజల్ట్ వచ్చినాయో 2019లో, నిజంగా కూడా గుండె పగిలిపోయింది. ఈ రాష్ట్రం ఏమైపోద్ది రేపు వద్దున, తీసుకుపోయి తీసుకుపోయి ప్రజలు ఎంత తప్పు చేశారు, ఎంత పాపం చేశారు, పసిబిడ్డను తీసుకుపోయి ఒక రాక్షసుడి చేతిలో పెట్టినట్టుగా ఇప్పుడు వాడు కాళ్ళు చేతులు ఇంచి తునాతునకలు చేసేస్తాడు, సర్వనాశనం అయిపోద్ది రాష్ట్రం అనుకున్నాం. అనుకున్నట్టుగానే జరిగిందండి. అప్పటి వరకు ఎవరు కూడా తెలుగుదేశం పార్టీలో గతంలో సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేవాళ్ళు ఎవరు ఒకరికొకరికి అసలు కమ్యూనికేషనే లేదు. నేను చూసేవాడిని చాలామంది పేర్లు ఇప్పుడు కూడా ఉన్నారు. వీళ్ళు అప్పుడు కూడా కష్టపడి పనిచేసేవాళ్ళు, పార్టీ గుర్తింపు లేకపోయినా పనిచేసేవాళ్ళు. అక్కడి నుంచి ఒకటయ్యాం, ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అని చెప్పి చిన్న చిన్న వాట్సాప్ గ్రూపులు 2019లో తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన తర్వాత చిన్న చిన్న వాట్సాప్ గ్రూపులు పెట్టుకోవటం, వాట్సాప్లో మెసేజ్లు పెట్టుకోవటం, ఆ తర్వాత రాను రాను నేనైతే యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసుకోవటం, దాంట్లో మాట్లాడటం. వాస్తవంగా చెప్పాలంటే రాష్ట్ర భవిష్యత్తును ఆకాంక్షించే ఇక్కడ తెలుగుదేశం పార్టీ మాకేదైనా కిరీటం పెడుతుంది అని కాదు, నేను ఎప్పుడు కూడా chandrababunaidu గారిని కలవడానికి ప్రయత్నించలేదు, లోకేష్ గారిని కలవడానికి ప్రయత్నించలేదు.
2024 నిక్ ఆఫ్ the మూమెంట్కి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా తిరిగాం, ఎక్కడెక్కడ ఏ రిజల్ట్ ఉంది అని. చాలామంది ఏం చెప్పారంటే, అంటే మాకు ఇచ్చిన ఫీడ్బ్యాక్ బాగా ఎక్స్పీరియన్స్ ఉండేవాళ్ళు, తెలుగుదేశం పార్టీ సిటీస్లో మాత్రమే ఉందండి, రూరల్లో లేదు. రూరల్లో మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి హవా కొనసాగుతుంది, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తాడు, chandrababunaidu గారు కూటమిగా వచ్చినా ఎట్లా వచ్చినా సరే ఎటువంటి పరిస్థితుల్లో ఒక 100 స్థానాలతో అయినా జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తాడు అని చెప్పి చాలామంది చెప్పారు. అయితే గ్రౌండ్ రియాలిటీ చూస్తే జగన్మోహన్ రెడ్డికి డిపాజిట్లు దక్కే పరిస్థితి లేదు. మరి ప్రజలేమో ఈ విధంగా చెప్తున్నారు అంటే వాళ్ళ హావభావాలను బట్టి మేము అర్థం చేసుకోగలం. ఎందుకంటే అంతకుముందు నేను దాదాపుగా 12-13 సంవత్సరాలు ఇండియన్ ఎక్స్ప్రెస్లో జర్నలిస్ట్గా పనిచేశాను. మరి ఇదంతా చూసిన తర్వాత ఈ అనలిస్టులు చెప్పేదానికి గ్రౌండ్ రియాలిటీకి చాలా తేడా ఉంది. ఎక్కడ మళ్ళీ కానీ జగన్మోహన్ రెడ్డి వస్తే ఈ దేశ చరిత్రలో ఆంధ్రప్రదేశ్ అనేది ఉండదు, అది మాకు తెలుసు, అన్ని విషయాలు అర్థమవుతున్నాయి. సరే, మోటివేషన్ వీడియోస్ చేశాను, చాలా వరకు ప్రజల్ని కాళ్ళు గడ్డాలు పట్టుకొని మీ బిడ్డను అనుకోండి, మీ తమ్ముడిని అనుకోండి, మీ అన్నను అనుకోండి, దయచేసి ఒక్కసారి కూటమికి ఓటేయండి అని కూడా చాలా వీడియోస్ చేశాను. ఫలితం మనకు అనుకూలంగానే వచ్చింది, మేము ఏదైతే ఆశించామో ఆ ఫలితాలే వచ్చింది. 2024 ఎన్నికల ఫలితాల తర్వాత మళ్ళీ మా పనుల్లోకి మేము వెళ్ళిపోవాలి. వాస్తవంగా చెప్పాలంటే నా వీడియోస్ కూడా చూడండి, ప్రీవియస్ వీడియోస్ అసలు పొలిటికల్కి సంబంధించే ఉండదు, వాటిలోనే ఎక్కువ వ్యూస్ వస్తాయి. ఈ పొలిటికల్ కంటెంట్ చేస్తే అసలు వ్యూస్ రావు, మాకు తెలుసు దీని విషయం. ఎవరికో ఒక్కరికి తగులుకుంటుంది, ఇక మిగతా వాళ్ళకి పెద్ద రాదు, ఎంత కష్టపడ్డా రాదు. ఇక్కడ వ్యూస్ రాకపోయినా మేము పోరాటం మొదలు పెట్టడానికి కారణం ఏంటంటే 2024 ఫలితాలు వచ్చిన తర్వాత ysrcp పూర్తిగా చచ్చిపోయిందా లేకపోతే chandrababunaidu గారు దాన్ని చంపేస్తాడా అంటే chandrababunaidu గారు చంపల, అది చావల, వాళ్ళు మళ్ళీ ఎప్పటికెప్పుడు యాక్టివ్ అవుతున్నారు. అలాంటి సందర్భంలో ఖచ్చితంగా మా లాంటి వాళ్ళు ఈసారి రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, తప్పదు. ఇది ఒక పక్కా ప్రణాళికగా సిద్ధం చేసుకోవాలి. నా వంతుగా నేను ప్రజలను చైతన్యపరచాలి అనేది నేను ముందుకైతే అడుగులేశాను. ఎన్ని తిడుతున్నా సొంత పార్టీ వాళ్ళు కూడా నన్ను బూతులు తిడుతున్నా, ఎందుకంటే నువ్వు న్యూట్రల్గా ఉండు, ఫలానా ఛానల్లో ఫలానా విధంగా మాట్లాడుతున్నాడు, ఆ విధంగా మాట్లాడు అని చెప్పి నన్ను వేరే వాళ్ళకి కంపేర్ చేసిన, నేను ఎన్ని కష్టాల్లో ఉన్నా chandrababunaidu గారి గతంలో ఏమేమి చేశాడు, అమరావతిలో పరిస్థితి ఎలా ఉంది, లోకేష్ గారు మంగళగిరిలో ఏం చేశాడు, ఇక తర్వాత ప్రతి ఒక్కటి చూపించున్నాను నేను. 2024లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ చిన్న అభివృద్ధి కార్యక్రమం జరిగినా కానీ నేను వాటిలన్నింటినీ నా పరిధిలో నా శక్తి మేరకు, ఖర్చుతో కూడుకున్న పని బయట తిరగాలంటే ఏం చిన్న విషయం కాదు, అలాంటి వాటిని కూడా భరించి ఈరోజు అన్ని ప్రపంచానికి చూపించడానికి నేను ప్రయత్నిస్తున్నా. అయితే ఈరోజు ఉండే పరిస్థితి ఏంటంటే, మొన్న ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త భారతీరెడ్డి గారి గురించి ఏదో అసభ్యంగా మాట్లాడాడు. వాస్తవమే, అతను మాట్లాడింది తప్పే, మనమేం కాదనట్లేదు. వెంటనే అరెస్ట్ చేశారు, తీసుకుపోయి ముసుగేసి జైలుకి పంపించారు. దీనికి సంబంధించి పెద్ద మనుషులు చాలా మాటలు మాట్లాడుతున్నారు. మన ప్రభుత్వం చట్ట ప్రకారంగా వెళ్ళాలి, ఈరోజు మనవాడు తప్పు చేశాడు, జైలుకి పంపించాం కాబట్టి రేపు వాళ్ళు భయపడతారు, అందుకని ఈ చర్యలు తీసుకున్నారని చాలామంది పెద్దోళ్ళు మొత్తం మాట్లాడుతున్నారు. కిరణ్ పార్టీ దూరం చేసుకోదు, కిరణ్ కడుపులో పెట్టుకొని చూసుకుంటుంది, గతంలో 5 ఏళ్ళు కూడా కిరణ్ చూసుకుంది కాబట్టే కొంత సంయమనం పాటించాలని కొంతమంది చెప్తున్నారు. మేము కాదనట్లేదు. ఇప్పుడు మీరు ఏ విషయంలో కిరణ్ అరెస్ట్ చేశారు? భారతీ మేడం గారిని ఆ మాట మాట్లాడితే కిరణ్ అరెస్ట్ చేశారు, ఓకే. కానీ భారతీ మేడం గారు ఏం చేయదలుచుకుంది, ఏం చేస్తుంది ఈ రోజు వరకు కూడా? ఒక్కసారి విఘ్నత కలిగినటువంటి రాష్ట్ర ప్రజానీకం, తెలుగుదేశం పార్టీ నాయకత్వం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోండి. దాదాపుగా సాక్షి పేపర్ పెట్టిన రోజు దగ్గర నుంచి, సాక్షి టీవీ పెట్టిన రోజు దగ్గర నుంచి రోజుకి 100 అబద్ధాలు, రోజుకి 100 మార్ఫింగ్ వీడియోలు, నిద్రలేస్తే అబద్ధాలే, ప్రజలను తప్పుదారి పట్టించడం. దీనికంతటికీ కూడా వాళ్ళకి కావాల్సింది ఏంటి? జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావాలి. ఒకవేళ అధికారంలో ఉంటే ప్రతిపక్షం బతకూడదు. జగన్మోహన్ రెడ్డి ఏది చేసినా రైటు, chandrababunaidu గారు ఏది చేసినా తప్పు. ఈ సాక్షి పేపర్లోనే కదా నారాసుర రక్త చరిత్ర దగ్గర నుంచి మొదలైంది, కోడి కత్తెవారం అయితేమి, ఇంకా అనేక అంశాలు. నిద్ర లేస్తే అబద్ధాలు వండి వాచడం తప్ప సాక్షి చేసినటువంటి త్యాగం ఏంటి, సాక్షి చూపించినటువంటి నిజం ఏంటి, దీని అంతటికీ కారకురాలు ఎవరు? ఈరోజు 5 కోట్ల మంది ఆంధ్రుల భవిష్యత్తుని కాలరాసేదానికి ముఖ్య కారకురాలు ఎవరు? భారతీ మేడం కాదా? ఈరోజు సరే 2014లో సైలెంట్ అయిపోయాం, పెద్ద ఆయన చేతికి అప్పచెప్పాము, మనం నీట్గా మన పనులు మనం చేసుకొని బతకొచ్చు, ప్రజలకంతా న్యాయం జరగద్ది, ఇప్పుడు మనం ఏం గెలకాల్సిన అవసరం లేదు అని. ఈరోజు కూడా 2024 వచ్చిన తర్వాత అధికారాన్ని అప్పచెప్పాము, మా వంతుగా మేము తోడ్పాటు చేసినాము, ఆయన చూసుకుంటాడులే అని చెప్పి గమ్ముగా కూర్చుంటే ఈ రోజుకి కూడా సాక్షి తన అబద్ధాలని, మాయ మాటల్ని ప్రజల యొక్క మైండ్ సెట్ని మార్చేదానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. దానికి ఉదాహరణగానే పాస్టర్ గారి మరణం కానివ్వండి, ఇంకా అనేక అంశాలు నేను చెప్పలేను. ఈరోజు chandrababunaidu గారు అమరావతిలో ఇల్లు కట్టుకుంటుంటే దాని మీద కూడా దుష్ప్రచారం చేస్తున్నారు. ఆయన 5 ఎకరాల్లో కట్టుకుంటే ఏమి, 70 ఎకరాల్లో కట్టుకుంటే ఏమి, ఆయన కొనుక్కొని ఆయన సొంత డబ్బుతో కొనుక్కుంటున్నాడు. మరి మీకు వచ్చిన నొప్పి ఏంటి? సరే మీ మీద ఆరోపణ చేశారు అని అంటారేమో, ఏమన్నారు? 3 ప్యాలెస్లు ఉన్నాయి, 5 ప్యాలెస్లు ఉన్నాయి, ఇన్ని ప్యాలెస్లు ఉన్నప్పుడు మళ్ళీ విశాఖపట్నంలో ప్యాలెస్ ఎందుకయ్యా అనే కదా మేము అడిగింది.
ప్రజలు డబ్బు తీసుకుపోయి నిరుపయోగంగా విశాఖపట్నంలో ప్యాలెస్ ఎందుకు కడతావు, పోనీ దాన్ని ఎందుకోసం కట్టేవనే కదా ప్రశ్నించింది. ఇల్లు కట్టుకోవద్దని ఎవరన్నారు? తాడేపల్లిలో ఇల్లు కట్టుకోవద్దని ఎవరన్నా మాట్లాడారా? లేదు కదా. ఇట్లా ఏంటంటే ఈ ysrcp కానీ ysrcp సోషల్ మీడియా కానీ కోడిగుడ్డుకి బోడిగుండుకి ముడేస్తారు. తిరుమలలో ఆవులు చనిపోయి ఇప్పుడు మళ్ళీ దేవుణ్ణి తీసుకొని వస్తున్నారు, తిరుమల వెంకటేశ్వర స్వామి. ఇంతకుముందు పింక్ డైమండ్, నేలమాళిగల్లో ఉండేటటువంటి నగలు మొత్తం chandrababunaidu గారు ఎత్తుకుపోయారు. ఇలా ఏంటంటే వాళ్ళు ప్రతి ఒక్కటి అబద్ధం, నీతి నిజాయితీ ధర్మం అనేది వాళ్ళ నోట్లో నుంచి ఒక్క ముక్క కూడా బయటకు రాదు. అలాంటి సందర్భంలో కడుపు మండినోడు ఎవరి భాష వాడిది, ఎవడి వ్యక్తీకరణ వాడిది, ఎవడి భావజాలం వాడిది. ఇక్కడ ఉండేటటువంటి 13 ఉమ్మడి జిల్లాల్లోనే రాయలసీమకు చెందిన వాళ్ళు ఒక రకంగా మాట్లాడితే, నెల్లూరుకు చెందిన వాళ్ళు మేము ఒక రకంగా మాట్లాడతాం, ఈస్ట్ వెస్ట్ గోదావరి వాళ్ళు ఒక రకంగా మాట్లాడతారు, శ్రీకాకుళం వాళ్ళు ఒకరు మాట్లాడతారు. ఒక పదం ఒక దగ్గర బూత్ అయినప్పుడు ఒక దగ్గర ఆ పదము సాధారణ వాడుక భాష కావచ్చు. కిరణ్ మాట్లాడింది తప్పే తప్పే తప్పే, నేను 100 సార్లు చెప్తున్నాను. కానీ వాడికి ఎంత కడుపు మండి ఆ మాట మాట్లాడి ఉంటాడు. 5 సంవత్సరాల్లో అజ్ఞాతంలో బతికిన ఒక నిరుపేద కుటుంబానికి చెందినటువంటి ఆ వ్యక్తి పోలీసు శాఖ బట్టలు ఇప్పుతాను అని అంటే ఇంకా వీళ్ళకి అహంకారం అనగలేదు అనే ఉద్దేశంతో ఏమైనా మాట్లాడి ఉంటాడేమో. మీరు ఎన్ని ఈక్వేషన్స్ అయినా చేసుకోండి. ఈరోజు చాలామంది గొప్ప గొప్పగా చెప్తున్నారు, ఒక కిరణ్ అరెస్ట్ వల్ల తెలుగుదేశం పార్టీకి గ్రాఫ్ చాలా పెరిగింది, chandrababunaidu గ్రాఫ్ పెరిగింది, ఏదేదో మాట్లాడుతున్నారు. ఇదంతా పచ్చి అబద్ధం. ఈరోజు సామాన్య ప్రజానీకం ఏం చెప్తున్నారంటే, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న, అసలు రాజకీయాల్లో లేకపోయినా అతని ఇంటి మీద ఈగ వాలినా కానీ రక్షణ దొరకద్దు అతనికి. అది ఏ మూలంగా అయినా కానీ అత్యధిక ప్రాధాన్యత, Z+ అమ్మ మొగుడు లాంటి సెక్యూరిటీ కల్పిస్తున్నారు ఈరోజు. జగన్మోహన్ రెడ్డి ఎక్కడికైనా వస్తుంటే 2 జిల్లాల పోలీసు యంత్రాంగం పోయి అతనికి భద్రత కల్పిస్తున్నారంటే అది ఎంతవరకు ఏంటనేది నాకైతే అర్థం కావట్లా. షర్మిలా గారికి భద్రత, విజయమ్మ గారికి భద్రత, ఇంకా జగన్మోహన్ రెడ్డి ఇంట్లో పెంపుడు కుక్కలకు కూడా ఏమైనా భద్రత పెట్టున్నారేమో నాకైతే తెలియదు. వాస్తవంగా చెప్పాలంటే మొన్న 2024 జరిగిన ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉండే కసితోనే ఓట్లు వేశారండి, 80% ఓట్లు. chandrababunaidu గారు ఏం చేస్తారా లేదా పక్కన పెట్టేయండి, డెవలప్మెంట్ చేస్తాడు ఆయన, ఆయన చేయకుండా పోయే సమస్య లేదు. ఈ సంక్షేమాలకి చిల్లరకి అలవాటు పడి ఓట్లు వేసిన వాళ్ళు కాదండి. చాలామంది అంటారు ఆంధ్రప్రదేశ్ ఓటర్లు బిర్యానీ ప్యాకెట్కి డబ్బులకి అమ్ముడు పోతారు అని. మరి బిర్యానీ ప్యాకెట్కి డబ్బులకి అమ్ముడు పోయే వాళ్ళు అయితే మొన్న 2024లో, మొన్న 2014లో మీరు ఎన్ని బిర్యానీ ప్యాకెట్లు ఇచ్చారు, ఎన్ని క్వార్టర్ బాటిల్ ఇచ్చారు?
సెంటిమెంట్గా మాత్రమే లొంగిపోతారు, ఇది గుర్తుపెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డిని సెంటిమెంట్ రెచ్చగొట్టాడు కాబట్టే సెంటిమెంటల్గా లొంగిపోయి 2019లో జగన్మోహన్ రెడ్డికి అధికారాన్ని ఇచ్చారు. ఆ సెంటిమెంట్ మీద దెబ్బ కొట్టాడు కాబట్టి, ప్రజల జీవన ప్రమాణాలని దెబ్బతీసేయడానికి ప్రయత్నించాడు కాబట్టి, పసిబిడ్డ లాంటి అమరావతిని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నించాడు కాబట్టి, అమరావతి రైతులను ఎవరైతే భూములు ఇచ్చారో వాళ్ళని ఆడ మగ ముస్లిం ముతకాని తేడా లేకుండా జుట్టు పట్టుకొని రోడ్డు మీదకి లాగాడు కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డిని భూస్థాపితం చేశాడు. ఈ రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డిని భూస్థాపితం చేశారు. దాన్ని ప్రభుత్వ పెద్దలు ఆలోచించుకోవాలి. ఆంధ్రప్రదేశ్ ప్రజలకి సెంటిమెంట్ ఉందండి. ఆంధ్రప్రదేశ్ ప్రజలకి సెంటిమెంట్ లేదు అనుకుంటే మీరు ఖచ్చితంగా మీ గోతి మీరు తవ్వుకున్నట్టే. సెంటిమెంట్కి అనుగుణంగానే పాలన ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారికి మితిమీరిన మర్యాద ఇస్తే మీకు మర్యాద లేకుండా పోద్దని మరొకసారి విన్నవించుకుంటున్నాను. మేమైతే విరమించే ప్రసక్తే లేదు. ఎప్పటికైనా సరే ఈ రాష్ట్రానికి ఉండే పెను విపత్తు ఏంటి అంటే ysrcp. ఆ విపత్తుని అడ్డుకోవడం కోసం మేమైతే మా వంతుగా కృషి చేస్తాం, వదిలిపెట్టే సమస్య లేదు. మేము వదిలిపెట్టాలంటే మీకు ఒక విషయం కూడా చెప్తున్నాను నేను స్పష్టంగా, ప్రభుత్వ పెద్దలకి, ఎమ్మెల్యేలు మాట్లాడాలా, ఎంపీలు మాట్లాడాలా, మంత్రులు మాట్లాడాలా, మీరెవరూ మాట్లాడట్లేదు. మీ పని మీరు చెయ్యనప్పుడు మరి మా పని మేము చేయాలి కదా. చట్టం పని తాను చేసుకోకపోతే ఏమవుతుంది? సివిల్ వార్స్ వస్తాయి. చట్టం తన పని తాను చేసుకుంటే ప్రజలు ప్రశాంతంగా ఇంట్లో కూర్చుంటారు. అదేవిధంగా ఒక రాజకీయ పార్టీగా తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ ysrcp చేస్తున్నటువంటి వికృత చేష్టల్ని ధీటుగా ఖండిస్తే మాకు అసలు పనే లేదు. మీరు మాట్లాడిందే తీసుకొచ్చి మేము పోస్ట్ చేస్తాం, అంతకంటే ఇంకేముండదు. మీరు ఏం మాట్లాడతారో దాన్నే మేము పోస్ట్ చేస్తాం. మా ఎమ్మెల్యే ఇట్లా ఖండించాడు, మా మినిస్టర్ ఇట్లా ఖండించాడు, మా ఎంపీ ఇట్లా ఖండించాడు అని చెప్పి దాంట్లో పోస్ట్ చేస్తాం. ఈరోజు మేము ఎందుకు మాట్లాడుతున్నాం? మీరు సరిగా మాట్లాడట్లేదు కాబట్టే ఈరోజు మాకు మాట్లాడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి మీరేంటంటే మీరన్నా చెయ్యండి, లేకపోతే మమ్మల్ని అన్నా చేయనియండి. మీరు చేయక మేము చేయకుండా పోతే రాష్ట్రం సంకనాకిపోద్ది. దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాను, ఎవరన్నా ఆవేశంతో మాట్లాడితే అది రాష్ట్రం మీద ప్రేమతో, మీ ప్రభుత్వం మీద అభిమానంతో, గౌరవంతో, నమ్మకంతో. మొన్న పాస్టర్ ప్రవీణ్ పగడాల ఆయనదేదో రోడ్డు యాక్సిడెంట్ జరిగి ఆయన చనిపోతే ysrcp గూండాలు కొంతమంది వచ్చి ఇది హత్య అని చెప్పి ఆరోపణ చేస్తే తెలుగుదేశం పార్టీకి చెందిన వాళ్ళు కానీ, జనసేన పార్టీకి చెందిన వాళ్ళు కానీ, బీజేపీ పార్టీకి చెందిన వాళ్ళు కానీ ఎవరూ మాట్లాడాల. నారా లోకేష్ గారు కూడా ఏదో ఇట్లాంటివి చాలా జరుగుతాయి, మాకన్నీ తెలుసు అన్నాడు. కానీ ఈరోజు యావత్ తెలుగుదేశం పార్టీ అభిమానులు మొత్తం ఖండించారు.
అందరూ ముందుకొచ్చారు, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా. పాస్టర్ ప్రవీణ్ గారి విషయంలో అది రోడ్డు యాక్సిడెంటే, పోలీసులు సక్రమంగా పనిచేస్తున్నారని చెప్పి యావత్ ప్రజానీకం మొత్తం ఈ కూటమి ప్రభుత్వం వెనక నిలబడింది. దయచేసి అర్థం చేసుకోండి. ఏదో ఆవేశంతో మాట్లాడితే దాన్ని ఏదో పెద్ద తప్పుగా, అందులో మేము మాట్లాడింది ఎవరి మీద, నిత్యం అబద్ధాలు వదిలివేసి ఈ రాష్ట్ర భవిష్యత్తును నాశనం చేయాలనుకున్నటువంటి కుట్రదారుల మీదే మా పోరాటం ఉంటుంది. కాబట్టి మీ మీద మా పోరాటం ఎందుకు ఉండదు? మీరు మంచి చేస్తున్నారు, ప్రజాశ్రేయస్సుని ఆకాంక్షిస్తున్నారు, కాబట్టి మీ పని మీరు చేయండి, మా పని మేము చేస్తాం. ఇక్కడ ఏంటంటే మనుషులకైతే మాటలు చెప్తాం, అవి మన నరరూప రాక్షసులు, మానవ మృగాలు వాళ్ళు, వాళ్ళకి ఆ భాషలోనే మేము సమాధానం చెప్పాల్సి వస్తుంది. దయచేసి ప్రభుత్వ పెద్దలు ఆలోచిస్తారు, మా పట్ల అండగా నిలబడతారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.